Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి టేస్టీ అండ్ హెల్దీ రాగి పిండితోటి లడ్డూలను ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. రాగుల్లో కాల్షియం, ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా లడ్డూలు చేసుకొని రోజు ఒకటి తిన్నారంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఇచ్చే ఈ రాగి లడ్డూల్ని తయారు చేసుకుందాం. దీనికోసం స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని కొంచెం హీట్ అయిన తర్వాత ఒక ఇరవై బాదం పప్పులు తీసుకొని ఫ్రై చేయాలి. జీడిపప్పు, బాదం పప్పు అనేవి మీ ఇష్టం అండి, కావాలంటే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక పావు కప్పు జీడిపప్పును వేసుకున్నాను. ఈ బాదం జీడిపప్పు ఫ్రై చేసుకునేటప్పుడు మంటను సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీరు కావాలంటే కొంచెం నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు టేస్ట్ చాలా బాగుంటాయి. ఇందులోకి ఒక పావు కప్పు నువ్వులు తీసుకొని ఈ నువ్వులు కొంచెం చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి నువ్వులు వేసుకుంటే చాలా మంచిది. మనకి నువ్వులు అనేవి ఫ్రై అయిపోయినాయి. వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని అదే కడాయిలో ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. నేనైతే పావు కప్పు వరకు నెయ్యిని తీసుకున్నాను. ఈ నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక అరకప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ రవ్వ అనేది మాడిపోకుండా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వను నెయ్యిలో ఫ్రై చేయటం వల్ల లడ్డూలు టేస్ట్ చాలా బాగుంటాయి. అచ్చంగా రాగిపిండితో లడ్డూలు చేసుకుంటే అవి తినేటప్పుడు నోటికి చుట్టుకొచ్చినట్టు ఉంటాయండి. ఇలా బొంబాయి రవ్వ వేసుకొని చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటాయి. మనకి రవ్వ అనేది ఏగిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు కప్పుల వరకు రాగి పిండిని తీసుకుంటున్నాను. రాగులు తీసుకొచ్చుకొని వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని మనం ఇలా పిండి పట్టించుకున్నామంటే పిండి అనేది చాలా బాగుంటుంది. మీకు అంత టైం లేదు అనుకుంటే ఇప్పుడు సూపర్ మార్కెట్లో కూడా రాగి పిండి అవైలబుల్గా ఉంటుంది. ఈ రాగి పిండిని ఉండలు ఏమీ లేకుండా కలుపుకుంటూ మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక ఎనిమిది నుంచి పది నిమిషాల పాటు ఈ పిండిని ఫ్రై చేయాలి. ఇలా నెయ్యిలో రాగి పిండిని ఫ్రై చేయటం వల్ల పచ్చివాసన అనేది లేకుండా లడ్డూలు టేస్ట్ చాలా బాగుంటాయి. నాకైతే రాగి పిండి ఫ్రై చేయటానికి పది నిమిషాలు టైం పట్టింది. అది ఫ్రై అయిన తర్వాత మంచి వాసన వస్తుందండి. ఇందులోకి ఒక పావు కప్పు వరకు కొబ్బరి తురుమును తీసుకొని వేసుకోవాలి. నేనైతే మిక్సీ పట్టుకున్నానండి, లేదంటే తురుముకొని వేసుకున్నా చాలా బాగుంటుంది. ఈ కొబ్బరిని ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయాలి.
మనకి లడ్డూల కోసం కొబ్బరి రాగి పిండి అనేది ఫ్రై అయిపోయింది. వీటిని కొంచెం చల్లారనివ్వాలి. ఈ పిండి చల్లారేసరికి మనం ఈ డ్రై ఫ్రూట్స్ని మిక్సీ పట్టుకుందాం. కచ్చాపచ్చాగా ఈ డ్రై ఫ్రూట్స్ని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న రెండు కప్పుల రాగి పిండికి ఒక కప్పున్నర బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఈ రాగి పిండిలో బెల్లం అనేది తురుముకొని వేసుకోవాలి. తురుముకున్న బెల్లం రాగిపిండి మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా ఈ పిండిని వేసుకుంటూ ఈ బెల్లం మొత్తం నలిగే అంతవరకు మిక్సీ పట్టుకోవాలి. ఇందులో ఒక నాలుగు యాలకులు వేసుకొని మిక్సీ పట్టుకున్నామంటే రాగి లడ్డూలు స్మెల్ అనేవి చాలా బాగుంటాయి. ఇలాగే మిగిలిన పిండి మొత్తాన్ని మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న పిండి మొత్తాన్ని ఫ్రై చేసుకున్న పాన్లో పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ని వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మనకి ఈ పిండి అనేది లడ్డూలు చుట్టడానికి వీలుగా ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఒకసారి ఇలా గట్టిగా ప్రెస్ చేసి లడ్డూలు చుట్టామంటే మనకి లడ్డూలు అనేది విరిగిపోతున్నాయి. కాబట్టి ఒక అరకప్పు నెయ్యిని కొంచెం గోరువెచ్చగా చేసుకొని ఈ పిండిలో పోసుకొని కలుపుకోవాలి. ఈ నెయ్యి మొత్తం పిండిలో కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు నెయ్యి సరిపోలేదు అనిపిస్తే ఇంకొంచెం వేసుకున్న లడ్డూలు చుట్టడానికి చాలా బాగుంటుంది. నాకైతే నెయ్యి సరిపోయిందండి. చూడండి, లడ్డూలు అనేవి వచ్చేస్తున్నాయి. కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ మనం ఇలా ప్రెస్ చేస్తూ లడ్డూలను చుట్టుకున్నామంటే మనకి రాగి లడ్డూలు అనేవి రెడీ అయిపోతాయి. ఇలాగే మిగిలిన పిండి మొత్తాన్ని లడ్డూల్లాగా చుట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. రాగి పిండి మరీ చల్లగా అయిపోకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఇలా లడ్డూలాగా చుట్టుకున్నామంటే లడ్డూలు త్వరగా వచ్చేస్తాయి. మరీ చల్లగా అయిపోతే డ్రైగా అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న లడ్డూలని పిల్లలకి రోజు ఒకటి స్నాక్స్ లాగా ఇచ్చారంటే వాళ్ళ హెల్త్కి చాలా మంచిది. పిల్లలకనే కాదండి, ఏ వయసు వారైనా రోజు ఒకటి ఈ రాగి లడ్డూలు తిన్నారంటే ఎముకలు బలంగా ఉంటాయి, హెల్త్కి చాలా మంచిది. ఇలా రెడీ చేసి పెట్టుకున్న రాగి లడ్డూలని ఒక డబ్బాలో లేదా ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకున్నారంటే నెల రోజుల పాటు నిలవ ఉంటాయి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching the video.